BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. హంద్రీనీవా కాల్వలు ఆధునీకరణ చేపట్టాలని జలసాధన సమితి అనంతపురం జిల్లా అధ్యక్షుడు రామ్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతపురంలోని హంద్రీనీవా కార్యాలయం ముందు రైతులతో కలిసి శుక్రవారం ధర్నా నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం నూతనంగా విడుదల చేసిన జీవో 404, 405 వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తెచ్చిన జీవోల వల్ల రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
కాలువను 10,000 క్యూసెక్కులకు వెంటనే, హంద్రీనీవా కాలువను 10,000 క్యూసెక్కులకు వెంటనే, హంద్రీనీవా కాలువను 10,000 క్యూసెక్కులకు వెంటనే, 404, 405 జీవోను వెంటనే, 404, 405 జీవోను వెంటనే.